అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం మరొక కీలక ప్రకటన అయితే చేసింది. మరి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ జూన్ పన్నెండవ తారీఖున డబ్బులు విడుదల చేస్తామని చెప్పి మహానాడు వేదికగా సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. మరి ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల సాయాన్ని విడుదల చేయడానికి సిద్ధమైపోయారు. మరి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల సాయం ఎవరికి వస్తుంది, ఎవరికి రాదు, రైతులు ఏం చేస్తే మనకి డబ్బులు వస్తాయి, ఏం చేయకపోతే మనకి డబ్బులు రావనే విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. మరి ఇప్పటికే మనకు అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారి సంఖ్య ఎక్కువగా ఉంది. మరి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా ఎవరు లబ్ధి పొందాలనుకుంటున్నారో వారు ఖచ్చితంగా ఇలా చేసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించడం జరిగింది. మరి రైతులు ఏం చేస్తే మనకి డబ్బులు వస్తుంది అండ్ లేకపోతే డబ్బులు రాదన్న విషయాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింక్ అనేది షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. మరి ఇచ్చినటువంటి హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల సాయాన్ని జూన్ పన్నెండు నుంచి కూడా రైతులకు విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి జూన్ పన్నెండు నుంచి కూడా రైతులకు యొక్క డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఇప్పటికే ఇరవై ఐదో తారీఖు లోపు ఎవరైతే అప్లై చేసుకున్నారో వారికి మాత్రమే ఈ పథకం అనేది వర్తిస్తుంది. ఇక ఈ జూన్ ఐదో తారీఖు లోపు ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా తప్పకుండా మీరు ఏదైతే అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకునేటప్పుడు ఇచ్చినటువంటి బ్యాంక్ అకౌంట్ ఉందో, అలాగే గతంలో మీకు డబ్బులు పడుతూ ఉన్నటువంటి బ్యాంక్ అకౌంట్ ఉందో, మరి ఆ బ్యాంక్ అకౌంట్లో ఇచ్చిన వారు ఒకసారి మీ బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింకు, దానికోసం ప్రత్యేకంగా స్పెషల్ డ్రైవ్ అనేది చేపట్టింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ అనేది కాకుండా ఉంటే మీకు డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి ఎన్పిసిఐ లింక్కు జూన్ ఐదు వరకు కూడా ప్రభుత్వం అవకాశం అయితే కల్పించింది. మరి ప్రతి రైతు కూడా జూన్ ఐదో తారీఖు లోపు ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా మీకు ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత డబ్బులను మీ ఖాతాల్లోకి అయితే జమ చేస్తూ ఉన్నాయి. ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసుకుని జూన్ పన్నెండున విడుదలయ్యే అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా తొలి విడత డబ్బులను ఏడు వేలను అయితే తీసుకోండి. మరి ఇదే అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే నోటిఫికేషన్ గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు తెలుసుకోండి.